హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఈరోజు నేను ఒక సీక్రెట్ borugula mixture recipe ని మీకు తయారు చేసి చూపిస్తాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. ఈ బొరుగుల మిక్సరు ప్రతి వాళ్ళు ఇంట్లో చేసుకునేదే అండి. అయితే ఇందులో స్పెషల్ ఏంటి అంటే ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్తో చేసుకునే బొరుగుల మిక్చర్ అనమాట. ఇది కర్ణాటక స్టైల్ బొరుగుల మిక్చరు. ఇందులోకి మనం కారం వాడకుండా కేవలము పచ్చిమిర్చి కారమే వాడతాము. పచ్చిమిరపకాయలతో చేసే బొరుగుల మిక్చరు చాలా డిఫరెంట్ టేస్ట్తో మొత్తం ఈ బొరుగులన్నీ ఒకేసారి లాగించేసేటట్టు ఉంటుందండి. దీనికి ఏం చేయాలి అంటే నేను మొదటగా ఒక బౌల్లో బొరుగులు తీసుకున్నాను. కాస్త ఎయిట్ టు టెన్ పచ్చిమిరపకాయల్ని కాస్త నిలువుగా కట్ చేసి తీసుకున్నాను. స్టవ్ వెలిగించేసి ఒక పెద్ద బాణలైతే పెట్టుకోవాలి. మందంపాటి బాణలి పెట్టుకోండి. బొరుగులు పలుచగా ఉంటాయి కదా, పలుచని బాణలు పెడితే త్వరగా మాడిపోతాయి. ఆ తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ నూనె వేశాను. ఒక చిన్న స్పూన్తో కొంచెం ఆవాలు, జీలకర్ర వేశాను. ఆ తర్వాత ఇంగువ వేసుకోవాలి, మస్ట్ అన్నమాట. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నిలువుగా కట్ చేస్తే చాలండి, ఇలాగే కట్ చేసుకోవాలి. బాగా నూనె వేగిన తర్వాత ఇవన్నీ వేసేసుకోవాలి. కొంచెం పసుపు వేసేసి పచ్చిమిరపకాయలు బాగా వేయించుకోవాలి. బాగా మనకి బాగా నల్లగా అవుతాయన్నమాట, అంతదాకా వేయించుకోవాలి. భలే టేస్టీగా ఉంటుందండి. ఈ మిరపకాయలు కూడా మనకు బండకారం ఉండవు, వేయించాక చాలా బాగుంటాయి. ఆ తర్వాత త్రీ స్పూన్స్ పల్లీలు వేశాను. వాటిని కూడా కాస్త దూరగా వేయించుకోవాలి. మనకు నూనె అయితే బాగా కనపడాలండి. పల్లీలు వేయించాక నూనె కాస్త బాగా కనిపించాలి, అంత నూనె వేయాలి. త్రీ స్పూన్స్ సరిపోతుంది. ఆ తర్వాత పచ్చి కరివేపాకును కూడా వేసేసి కరివేపాకు కూడా బాగా వేగేట్టుగా వేయించుకోవాలి. నెక్స్ట్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే త్రీ స్పూన్స్ శనగపిండిని వేసుకోవాలి. ఇది మస్ట్ అన్నమాట ఈ రెసిపీకి. భలే టేస్టీగా వస్తుందండి. అసలు మనకెప్పుడు తెలియని డిఫరెంట్ టేస్ట్తో ఈ బొరుగుల మిక్చర్ ఉంటుందండి. మీరెవరైనా ఇలాంటి రెసిపీ చేస్తారా? చేస్తే నాకు కామెంట్స్ ద్వారా తెలపండి ఎలా ఉందో. అందులోకి కొంచెం ఉప్పు వేసుకోవాలి. బొరుగుల్లో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది, అంటే ఇవి కర్నూలు బొరుగులండి, వీటిల్లో కాస్త ఉప్పు ఉంటుంది, బాగానే ఉప్పు ఉంటుంది. ప్లెయిన్గా తిన్నా కూడా మనకు ఉప్పు బొరుగుల్లాగా ఉంటాయి. హైదరాబాద్లో దొ దొరికే బొరుగులకి ఉప్పు ఉండదండి, అప్పుడు కాస్త ఎక్కువగా వేసుకోవచ్చు. బాగా మనకు కొంచెం పొంగు వస్తుంది అనమాట, అప్పుడు శనగపిండి బాగా వేగినట్టు లెక్క. నెక్స్ట్ బొరుగులు వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకు శనగపిండి బాగా వేడై ఉంటుంది, ఆ వేడి సరిపోతుంది బొరుగులు వేయించుకోవడానికి.
మంట లేకుండా బొరుగుల్ని వేయించుకోవాలి. బాగా తిప్పాలి, బాగా ఆ నూనె అంతా బొరుగులకు పట్టే విధంగా తిప్పుకోవాలి. ఇంకా అంతే అండి, అయిపోయింది రెసిపీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. మనకు ఒక టెన్ డేస్ దాకా నిలువ ఉంటుంది. కానీ ఇంట్లో వాళ్ళందరూ తిన్నారంటే ఒక్క రోజులో ఖతం అయిపోతుంది కదండి, అంత బాగుంటుంది ఈ రెసిపీ. కొంచెం చల్లారాక చూడండి ఎంత కరకరలాడుతూ సూపర్గా వచ్చిందో. ఈ పచ్చిమిరపకాయ ఉంటుంది, నెక్స్ట్ లెవెల్ టేస్ట్ అండి. పచ్చిమిరపకాయ కొరుక్కుంటూ ఈ బొరుగులు తింటే ఉంటుంది ఈ మిక్చర్ని. అమ్మో బాబాయ్, సూపర్ డూపర్ టేస్టీ నా భాషలో చెప్పాలంటే. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? నాకు కామెంట్స్ ద్వారా ఖచ్చితంగా పెట్టండి. ఈ వెరైటీ borugula mixture recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.